పలాసలో మరో అవినీతి తిమింగలాన్ని ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. తూనికలు కొలతలు శాఖలో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న శ్రీధర్ ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. నాలుగు వందల నలభై ఐదు దుకాణదారుల కాటా యంత్రాల సర్టిఫికేట్ను రెన్యువల్ చేయకుండా లంచం డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులను బాధితులు ఆశ్రయించారు. దీంతో ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో అధికారులు వలపన్ని తూనికలు కొలతలు ఇన్స్పెక్టర్ శ్రీధర్ను పట్టుకున్నారు. గతంలో కూడా ఇన్స్పెక్టర్ శ్రీధర్ పైన అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయని ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి అన్నారు.
లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్,
తూనిక యంత్రాల సర్టిఫికేట్లను రెన్యువల్ చేయకుండా దుకాణదారులను వేధించడంతో తమను సంప్రదించారని తెలిపారు.
తూనికలు కొలతల శాఖ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి శ్రీధర్ పలాసలో పనిచేస్తున్నారు, శ్రీకాకుళం జిల్లా.
లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ ఇన్స్పెక్టర్ శ్రీధర్ను అరెస్ట్ చేశామన్నారు.
ఇతను ఏంటంటే
నిందితుడిను ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని డీఎస్పీ రమణమూర్తి తెలిపారు.
ఇతని మీద చాలా అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఆ క్రమంలో మాకు ఒక ఫిర్యాదు వచ్చింది. ఏంటంటే ఇతను సుమారు పద్నాలుగు మండలాలకు చెందినటువంటి వర్తకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎలక్ట్రానిక్ కాటాలని, electronic weighing machines electronic weighing machines అన్నీ కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి సర్టిఫై చేస్తారు. ఆ సర్టిఫై చేసిన దానికి అన్నీ తిరగలేడు. సుమారు వేల కొలది ఉంటాయి, పద్నాలుగు మండలాల్లో వేలు ఉంటాయి. సో గవర్నమెంట్ ఆథరైజ్డ్ లైసెన్స్ రిపేరర్స్ అని కొంతమందిని నియమిస్తారు. ఆ క్రమంలో ఒక ఇద్దరు రిపేరర్స్, వాళ్ళిద్దరూ ఏంటంటే ఒక వాళ్ళకి సంబంధించినటువంటి మండలాల్లో ప్రతి ఎలక్ట్రానిక్ కాటా చెక్ చేసి దాని మీద ఏమైనా రిపేర్ ఉంటే రిపేర్ రాసి ఆ రిపేర్కి ఛార్జెస్ తీసుకుని, అలాగే ఆ లైసెన్స్ ఏమైనా ఎక్స్పైర్ అయిపోతే వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇప్పించడానికి సుమారు మూడు వందల రూపాయలు చలానా కట్టాలి గవర్నమెంట్కి. గవర్నమెంట్కి మూడు వందల రూపాయలు చలానా కట్టాలి. కట్టకుండా మూడు వందల రూపాయలు కట్టిన తర్వాత కట్టడమే కాకుండా మరొక నాలుగు వందల రూపాయలు ప్రతి కాటాకి కలెక్ట్ చేసి లంచంగా ఇవ్వాలని చెప్పి తను చెప్పడం జరిగింది. అలాగా ప్రతి కాటాకి లంచం డబ్బులు నాలుగు వందల రూపాయలు కలెక్ట్ చేసి ఇస్తేనే మీకు సర్టిఫికేట్ ఇస్తానని చెప్పి సుమారు రెండు వందల అరవై ఆరు పెండింగ్ పెట్టాడు. అలాగే నూట డెబ్బై తొమ్మిది అయిపోయిన వాటికి వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా పెండింగ్ పెట్టాడు. సో ఈ క్రమంలో టోటల్ నాలుగు వందల నలభై ఐదు, అతను లెక్క కూడా చెప్పాడు, నాలుగు వందల నలభై ఐదు ఇంటూ నాలుగు వందల రూపాయలు లక్షా డెబ్బై ఎనిమిది వేలు అయింది. సో లక్షా డెబ్బై ఎనిమిది వేలు ఇస్తేనే నీకు ఆ సర్టిఫికేట్లు ఇస్తానని చెప్పి ఇతను తిప్పుతున్నాడు. ఆ క్రమంలో విసుగు చెంది సదరు శ్రీధర్ గారి మీద మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు ఆ లక్షా డెబ్బై ఎనిమిది వేల రూపాయల లంచాన్ని డబ్బులతో ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకోవడం జరిగింది. ఆయన అరెస్ట్ చేస్తాము, రేపు ఏసీబీ కోర్టులో హాజరుపడతాము. కేసు అయితే నమోదు చేశాము. ఏమండి, రైడ్ చేసిన వారు శ్రీకాకుళం ఏసీబీ, నా పేరు రమణమూర్తి డిఎస్పి, అలాగే మా సిబ్బంది ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్.